హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అయితే విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చి రాగానే మాకు ఫుల్ నిద్ర అనమాట. అసలు నైట్ ట్రైన్లో ఎలా పడుకున్నామో ఏంటో కూడా నాకు అసలు ఐడియా లేదండి. అంత వేడి, ఉక్కపోత, దాహం, మంచినీళ్ళు తాగుతూ మంచినీళ్ళు తాగి తాగి పొట్ట పెద్దదైపోయి ఊపిరాడనంత నీరసం వచ్చేసింది అనమాట నాకు. అసలు మళ్ళీనేమో ఒకటే బెర్త్ మీద పిల్లలు వేసుకుని నేను పడుకోవాలేమో, ఇరుకైపోయి ఆ ఫ్యాన్ గాలి తగలక మిడిల్ బెర్త్లో చాలా చిరాగ్గా అనిపించిందండి నైట్ అయితేని. సో ఇంకా నాకైతే నైట్ ట్రైన్లో నైటీ వేసేసుకుంటే బాగుండు అనిపించింది, అంత వేడనమాట. ఇంకా ఎలా అయితే మార్నింగ్ ఫోర్ ట్వంటీ కల్లా హైదరాబాద్లో దిగిపోయామండి. అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఇంకా వచ్చి రాగానే బాగా నిద్ర నిద్రగా అనిపించి సెవెన్ ఓ క్లాక్ వరకు పడుకున్నామండి. సెవెన్కి లెగిసామన్నమాట. అప్పుడు సెవెన్కి నేను లెగిసి ఫస్ట్ పిల్లలకి ఇద్దరికి బాక్స్ పెట్టాలి, స్కూల్కి పంపించాలి కదా అనేసి, అంటే మనుకి బాక్స్ పెట్టక్కర్లేదు కానీ దాన్ని కూడా స్కూల్కి పంపించాలి, ఇద్దరిని రెడీ చేయాలనేసి పొద్దుటే లెగిసి సెవెన్కి అప్పుడు త్వరగా నేను వంట చేసేసి పిల్లలకి నీళ్ళు కాసి వాళ్ళకి బ్రష్లు చేపించి స్నానాలు చేపించి షారుఖ్ అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి దాన్ని స్కూల్కి పంపించేశానండి. మార్నింగ్ అయితే పులిహార చేశాను, ఇంకా కూర వండేంత టైం లేదు, అవి కట్ చేసుకుని వండేంత లేదనమాట. ఇంకా దాన్ని ఏమో పులిహార పెట్టి స్కూల్కి పంపించేశాను. మా హస్బెండ్ ఏమో లంచ్కి ఇంటికి వస్తాను అన్నారు. షాను మనుకేమో ఇంకా లంచ్ బాక్స్ లేదు కదా, మామూలుగా స్కూల్కి పంపించేశాను. ఇప్పుడు మనుని తీసుకుని ఇప్పుడే వచ్చానండి. టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మనుకి ఇంకా నిద్ర వస్తుందంట, ఏమీ తినకుండా నిద్రపోతుందండి అది. ఇంకా నేనైతే పిల్లలు వెళ్ళిన తర్వాత, మా హస్బెండ్ కూడా వెళ్ళిన తర్వాత దొండకాయ ఫ్రై అయితే పెట్టానండి. అండ్ చారు కూడా కాసాను. మా కోసం అయితే ఇంకోండి ఈ దొండకాయ ఫ్రై పెట్టుకున్నాము. ఇంకో దొండకాయ ఫ్రై పెట్టాను, టమాటా వేసి చారు కాసాను. ఇంక ఇవేమి వీడియో అయితే షూటింగ్ చేయలేదండి. ఇంకా తర్వాత ఈ వంట అయిపోయిన తర్వాత లెవెన్కి స్టార్ట్ చేశాను ఎడిటింగ్ పని. సో ఆ బర్త్డే ఫంక్షన్కి అవి వెళ్ళాం కదా, అది అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసాను. ఇంక మనల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అయింది. మార్నింగ్ ఊరు నుంచి రాగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఇప్పుడు ఆ బట్టలను ఆరేయాలి, ఆకలి వేసేస్తుంది. కొంచెం ఒక ముద్ద అన్నం తినేసి మను వేసాక దానికి అయితే తినిపించాలి. మళ్ళీ షాను వచ్చేస్తుంది టూ థర్టీకి. ఇంక ఈ రోజు అయితే మెయిన్గా చేయాల్సిన పనులు ఏంటంటే ఇల్లు మొత్తం మళ్ళీ సర్దుకోవాలండి. అంటే బ్యాగ్స్ అవి తెచ్చుకున్నాం కదా, సో ఆ బట్టలను కాసేపు ఎండలో అవి వేసి, అంటే వాళ్ళలేదు తీసుకెళ్ళిన బట్టలు కూడాని, ఆ బట్టల్ని ఎండలో వేసి మిగతావేమో ఉతికిన అన్నిటిని ఆరేయాలి. తర్వాత ఏమో ఈ ఫ్లోరు బ్యాగ్స్ అవి సర్దేసిన తర్వాత ఫ్లోర్ ఒకసారి నీట్గా తుడుచుకోవాలి. బాల్కనీలు మన ఊరు వెళ్ళేటప్పుడు ఎలా పడితే అలా ఉండిపోయినాయి అనమాట. ఆ బాల్కనీలు అవన్నీ సర్దుకోవాలి. సో ఇప్పుడు ఈ పనులు అయితే కంప్లీట్ చేస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. అండ్ వ్లాగ్లో నేను మీకు చెప్తాను అన్నాను కదండి, అదే మొన్న ఫోన్ కాల్ వచ్చింది చెప్తానన్నా చెప్పలేదు ఏంటక్క అనేసి. సో అదొక ఫ్రాడ్ కాల్ అనమాట. సో దానికోసం అయితే మీకు చెప్తాను. ఫస్ట్ అయితే నేను బట్టలు ఆరేసేసి వస్తానండి.
మాది లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చేసారు. సో లంచ్ అయితే చేసేసి తర్వాత ఇంకా బట్టలు ఆరేద్దామనేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తీస్తున్నాను అనమాట. ఇవి మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసానండి. ఇంకా అవైతే ఆరేస్తున్నాను. సో మొన్న ఫోన్ కాల్ ఏంటి చెప్పండి అక్క అనేసి ఒక ముగ్గురు నలుగురు మెసేజెస్ పెట్టారండి. అదేంటి అన్నది ఇప్పుడు చెప్తాను. మొన్న నేను పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్కి పంపించేసి పడుకున్నానండి, కాసేపు పడుకుందామని. పడుకుంటే అప్పుడు ఫోన్స్ వస్తున్నాయన్నమాట. సరే ఎవరా అనేసి లేచి నేను ఆ ఫోను ఎత్తే లోపల కట్ అయిపోతే నేను మళ్ళీ చేశాను. ఒకళ్ళు ఎవరో ఎత్తి భవానక్క భవానక్క అన్నారండి. ఎవరిల్లు భవానక్క అని అడుగుతున్నారు, ఈ నెంబర్ ఏమో నాకు తెలిసింది కాదు అనుకుని ఎవరు అని అడిగితే ఇలాగా ఒక నేమ్ అయితే చెప్పారనమాట. అది మా తమ్ముడు పేరు చెప్పి తను తెలుసా మీకు అని అడిగారండి. అయితే వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు, హిందీ వాళ్ళు అనమాట. తెలుసు ఏంటి చెప్పండి అంటే, తను మా దగ్గర ఐదు లక్షలు లోన్ తీసుకుని లోను అసలు కట్టకుండా ఎగ్గొట్టేసి తిరుగుతున్నాడు అనేసి అన్నాడు అనమాట. అయితే ఈ ఫోన్ నాకు కొత్త ఏమీ కాదు, నేను ఆల్రెడీ మీకు అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఇలాగా అస్తమాను కాల్స్ వస్తున్నాయి, బ్యాంక్ నుంచి మేము ఫోన్ చేస్తున్నాము, ఇన్ని లక్షలు అప్పు చేసేసారు కట్టలేదు, మీనేం పెట్టేశారు మీరు కట్టండి అనేసి నాకు అస్తమాను ఫోన్లు వస్తూనే ఉంటాయండి. అది ఎందుకు జరుగుతుందంటే, ఒక్కసారి ఎప్పుడో మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్కి ఒక అరవై వేలు కావాలి అంటే ఇలాగ యాప్స్ ఉంటాయి కదండి, యాప్ల్లో ఒక అరవై వేలు లోన్ అయితే తీసుకున్నాడంట. ఆ లోన్ వాళ్ళ ఫ్రెండ్ క్లియర్ చేసేసారు. కానీ వీళ్ళు లోన్ పెట్టుకునేటప్పుడు డీటెయిల్స్ అవి ఇస్తారు కదండి. అండ్ ఇంకా ఏంటంటే ఈ చిన్న చిన్న యాప్స్ని ట్రస్ట్ చేయకూడదంటండి, వాళ్ళు మన డీటెయిల్స్ అన్నీ వేరే వాళ్ళకి అమ్మేస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకా మా తమ్ముడు ఫోన్ని కంప్లీట్గా వీళ్ళు హ్యాక్ చేసేసారు. అంటే మా తమ్ముడు ఏమేమి కాంటాక్ట్స్ ఉంటాయి, ఎలా అని సేవ్ చేసుకున్నాడో అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవి నాకు అప్పుడే సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి ఇలా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయండి. మాట్లాడడము ఇదివరకు ఏంటంటే వాళ్ళు నాకు ఫోన్ కంపెనీ నెంబర్తో ఫోన్ చేసేవారు, తిరిగి నేను ఫోన్ చేయడానికి కూడా ఉండేది కాదు. కానీ ఈసారి వాళ్ళు నాకు డైరెక్ట్ సెల్ ఫోన్ నుంచే ఫోన్ చేశారండి. నేను తిరిగి మళ్ళీ వాళ్ళతో ఫోన్ మాట్లాడాను. అండ్ వాళ్ళతో మాట్లాడిన ప్రతి కాల్ని నేను రికార్డ్ కూడా చేసుకున్నాను. ఎందుకంటే మాకు సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి ఇదే కంటిన్యూస్గా టార్చర్ అనమాట. ఇలా డబ్బులు తీసుకున్నారు, మీ తమ్ముడు కట్టట్లేదు, మీరైనా కట్టండి మీరైనా కట్టండి అనేసి అడుగుతున్నారు. ఆ ఫోన్ కాల్ నాకు ఒక్కదానికే కాదండి, మా తమ్ముడు వాళ్ళ నానమ్మ వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళని అయితే భయపెడుతున్నారన్నమాట. ఇప్పుడు నాకు ఈ ఫోన్ కాల్స్ ఇవి నాకు అలవాటే, కొంచెం మనకి చదువుకున్నాం కాబట్టి ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి అన్నది మనకి తెలుసు. నిజానికి మా తమ్ముడు ఎవరి దగ్గర రూపాయి కూడా అప్పు చేయలేదంటండి. ఎప్పుడో ఒక కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు లోన్ తీసుకున్నది. ఇప్పుడు ఆ డీటెయిల్స్ని వాళ్ళు ఎవరు హ్యాక్ చేశారో తెలియదు, కానీ ఇలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి అనమాట. ఇంకా వాళ్ళ నానమ్మ వాళ్ళు విలేజ్లో ఉంటారు కదా, ఇంకా పెద్దవాళ్ళండి వాళ్ళు, ఏం పెద్ద చదువుకోలేదు. ఇంకా వాళ్ళకైతే ఫోన్ చేసి మీ మనవడు చాలా అప్పు చేసేసారు పెద్దయినా, మీరైనా తీర్చొచ్చు కదా, ఏ పొలం అమ్మేసో ఏ స్థలం అమ్మేసో మీరు ఎప్పుడైనా తీర్చేసేయండి, ఆ పిల్లోడు కట్టలేకపోతున్నారని అలా బెదిరిస్తుంటే ఆ పెద్దోళ్ళు నిజమనుకుని ఇంకా వీళ్ళు భయపడిపోతున్నారన్నమాట. అయ్య బాబో మా పేరు పెట్టేశారు, మా మీదకి అయిపోద్దేమో కేసు, మా మీదకి వచ్చేస్తుందేమో, వాళ్ళు ఎలా అంటే పోలీసుని పంపించేస్తాం ఈరోజు మీ ఇంటికి, మిమ్మల్ని కోర్టుకు లాగేస్తామని ఇలాగ పెద్దవాళ్ళని బెదిరిస్తున్నారన్నమాట. అయితే మేము ఎంత చెప్పినా వాళ్ళు భయపడుతూనే ఉన్నారండి, అలా భయపడొద్దని చెప్పినని. ఇంకా నాకు చాలా డేస్ తర్వాత మొన్న ఫోన్ కాల్ వచ్చింది కదా, సో అయితే ఈసారి వాళ్ళు లక్కీగా మొబైల్ నెంబర్ నుంచి సేవ్ చేశారు, ఆ మొబైల్ నెంబర్ని సేవ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఆ కాల్ రికార్డ్స్ అన్నీ నేను సేవ్ చేసుకుని ఉంచుకున్నానండి. అయితే నేను ఈసారి కోపంగా కాకుండా చాలా తెలివిగా మాట్లాడాను అనమాట. అవునా మా బ్రదరే తను తను మీ దగ్గర అప్పు చేశాడా, ఎంత చేశాడు ఏంటి, ఒకసారి మీరు నాకు ఆ డీటెయిల్స్ అన్నీ పంపించండి, పంపిస్తే నేనే కట్టేస్తాను, ఆ ఫైవ్ ల్యాక్స్ అప్పు నేనే తీరుస్తాను, మా తమ్ముడు కట్టలేకపోతున్నాడు కదా ఆ అప్పు నేనే తీరుస్తాను అని ఇలా మాట్లాడుతూ వాళ్ళ కాల్ అయితే నేను రికార్డ్ చేశానండి. ఆ తర్వాత వాళ్ళు నాకు ఒక ఫస్ట్ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పారండి. తర్వాత ఏమో ఫైవ్ ల్యాక్స్ కాదు త్రీ ల్యాక్స్ అని చెప్పారు. అప్పుడు నేను అన్నాను, ముందు మాట్లాడినప్పుడేమో ఫైవ్ ల్యాక్స్ అన్నారు, ఇప్పుడు త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ అంటున్నారు, ఏది నికరం అంటే తీసుకున్న అప్పు త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ అంటే అండి, చాలా సంవత్సరాల నుంచి అప్పు తీర్చడం లేదు కాబట్టి ఈఎంఐ కట్టట్లేదు కాబట్టి ఆ ఇంట్రెస్ట్తో కలిపి ఫైవ్ ల్యాక్స్ అయిపోయిందని అలా కవర్ చేసేసారన్నమాట. సరే అయితేనండి మీరు ఫస్ట్ నాకు ఆ డీటెయిల్స్ అన్నీ నాకు వాట్సాప్ చేయండి, ఇదే నా వాట్సాప్ నెంబర్ అంటే ఒక డీటెయిల్స్ పంపించారండి. డీటెయిల్స్ పంపించి పంపించగానే మెసేజ్ ఇమీడియట్గా డిలీట్ చేసేసారనమాట. అంటే కనీసం నేను అది ఏ పేరు మీద ఉంది, ఎన్ని లక్షలు అప్పు చేశారు, ఏ బ్యాంకు, ఇదేమి నేను చదవలేదండి. కనీసం అది నా ఫోన్లో కూడా సేవ్ అవ్వకుండానే ఇమీడియట్గా ఫోటో అయితే డిలీట్ చేసేసారు. వాళ్ళు నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఫోటో పంపించగానే డౌన్లోడ్ నొక్కాను, అది అయ్యే లోపల నేను ఒక మాట అన్నాను ఏంటంటే, సరే ఇప్పుడు మీరు నాకు డీటెయిల్స్ పంపించారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది నేను సైబర్ క్రైమ్తో మాట్లాడి అప్పుడు నేను మీకు డబ్బులు పే చేయాలా లేదా అన్నది డిసైడ్ అవుతాను అన్న మాట అనగానే, ఏంటి సైబర్ క్రైమ్కు చెప్తావా అని వెంటనే ఇమీడియట్గా ఫో ఫోటోని డిలీట్ చేసేసారండి. చేసేస్తే ఇంక అంతే, అక్కడితో మీరు ఫేక్ గలని నాకు తెలుసురా ఎప్పుడోని, మీరు ఇలా మోసాలు చేస్తారని నాకు తెలుసు అని గట్టిగా అరిస్తే ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అండి. నేను అప్పటి వరకు వాళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడారు, తర్వాత ఇంకా వాళ్ళు రెచ్చిపోతే నాకు చిరాకు వచ్చి పాగల్ అన్నాను నేను, అంతే. వాళ్ళు హిందీలో ఏవేవో తిట్టారండి, నాకు అసలు హిందీ కూడా అర్థం కాదు కాబట్టి నేను అంత ఫీల్ అవ్వలేదు, కానీ చాలా కోపం వచ్చిందనమాట నాకు వాళ్ళ మీద. అప్పుడు మళ్ళీ నేను వాళ్ళు ఏ అయితే నెంబర్స్తో నాకు వాట్సాప్ చేశారో, ఏ నెంబర్స్ అయితే కాల్ చేశారో వాటన్నిటిని నేను స్క్రీన్ షాట్లు తీసుకుని అవన్నీ తీసుకుని మా తమ్ముడు పంపించాను. మేము ఇది ఆల్రెడీ సైబర్ క్రైమ్లో పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామండి. సో వాళ్ళు మీకు వచ్చే ప్రతి కాల్స్ని ఇలాగ మాకు ప్రూఫ్స్ పంపించమన్నారు. నేను కాల్ రికార్డింగ్ కూడా చేశాను కదా, అవన్నీ వాళ్ళకి నేను పంపించాను అనమాట.
అంటే ఈసారి వాట్సాప్తో చేశారు, ప్లస్ వాళ్ళ ఫోన్ కూడా ఎన్నిసార్లు చేసినా మనకు కలుస్తుంది. ఈసారి వాళ్ళని ఈజీగా పట్టుకోవచ్చు అన్నట్టుగా నేను వాళ్ళకి పంపించాను అనమాట, ఈ నెంబర్ కూడా పోలీసులకి ఇవ్వి అనేసి. సో ఇది మొన్న ఇలా జరిగిందనమాట. వాడు ఏం తిట్టాడో నాకు తెలియదు, కానీ నన్ను అయితే చాలా అన్నాడండి వాడు. నాకు ఆ ఫ్రస్ట్రేషన్ రోజు మొత్తం అంతా ఉందనమాట. మంచి కోపంగా ఆ ఎదవకి ఫోన్లు చేసి తెగ తిట్టాలని అనిపించింది అండి. కానీ వాడేమో హిందీలో మాట్లాడుతున్నాడు, మన లాంగ్వేజ్ ఏమో వాడికి అర్థమవట్లేదు. కానీ నేను ఒక్క విషయం అయితే మీకు చెప్తానండి, మీకు అన్నోన్ నెంబర్స్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది అనుకోండి, ఒకవేళ అది బ్యాంక్ నుంచి అని ఎవరైనా మీతో మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ ఇమీడియట్గా మొబైల్ డేటా, బ్లూటూత్, లొకేషన్ ఈ మూడు టర్న్ ఆఫ్ చేసేసుకోండి. నేనైతే ఇలాగ అన్నోన్ కాల్స్ వచ్చి బ్యాంక్ అన్నారు కానీ ఫస్ట్ అయితే మొబైల్ డేటా, బ్లూటూత్, లొకేషన్ అయితే టర్న్ ఆఫ్ చేసేసుకుంటాను. సో that ఏంటంటే మొన్న మేము సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చారు కదండి మా తమ్ముడు వాళ్ళు, అప్పుడు పోలీసులు చెప్పారనమాట. ఏమనంటే మనము ఒక్క నిమిషం మాట్లాడినా కూడా సరిపోద్దంటండి ఈ అన్నోన్ కాల్స్ తోటి. చాలా వరకు మన ఫోన్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ వాళ్ళు హ్యాక్ చేసేస్తారంట. సో ఇలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కొంచెము మనం మొబైల్ డేటా ఇవి ఆపుకున్నాం అనుకో, నెట్ కనెక్షన్లో లేకపోతే అదొక ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ ఇలా మాట్లాడుతూ ఉండగానే మన అకౌంట్లో డబ్బులు కూడా వాళ్ళకి వెళ్ళిపోయేలాగా కూడా ఇప్పుడు చాలా తెలివిగా హ్యాక్ చేస్తున్నారంటండి. అండ్ ఇంకా పోలీసులు ఏమని చెప్పారంటే ఇలాంటి వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టమైపోతుంది, రోజుకు ఒకటి రెండు కేసులు కాదు ఎన్నో కేసెస్ ఇవి చూస్తున్నాము, వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, నెంబర్స్ క్షణాల్లో మారిపోతాయి, మేము వీళ్ళని పట్టుకోలేకపోతున్నాము, మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి, ఒకవేళ ఇలాంటి ఫ్రాడ్ కాల్ అని మీకు తెలిస్తే వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడొద్దు, మాట్లాడితే మీకే నష్టం అనేసి అయితే చెప్పారన్నమాట. సో ఇది మీకు కొంచెం హెల్ప్ అవుతుంది అనేసి మీకు చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొక విషయం కూడా ఇక్కడే చెప్తానండి. మన మన సబ్స్క్రైబరు పావని బెల్లంకొండ అని ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు ఇన్స్టాలో ఒక రీల్ పంపించారు. అది కూడా సేమ్ ఎలాగ చీట్ చేసిందేనమాట. అదేంటంటే ఇప్పుడు కొత్తగా ఒక టెక్నాలజీ వచ్చింది కదండి, ఏ ఏఐ టెక్నాలజీ అని. ఆ ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకుని ఫేక్ ఫేసెస్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే అది ఇప్పుడు నేను మీకు ఎలా ఉంటానో తెలుసు కదా, సేమ్ ఎగ్జాక్ట్గా నన్నే ఇంకొక ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసేసి, అంటే ఫేక్ పర్సన్నే క్రియేట్ చేసేసి వాళ్ళు ఏదో నేను మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నట్టు క్రియేట్ చేసి అలా మోసం చేస్తున్నారు అనమాట. సేమ్ ఇలాంటిది ఇన్స్టాగ్రామ్ రీల్ ఒకటి నాకు పంపించారండి. కావాలంటే ఆ ఇన్స్టాగ్రామ్ రీల్ నేను మీకు కామెంట్స్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అడగండి. ఇలాగా ఒక కంపెనీ సీఈఓ లాగా వాళ్ళు ఫేస్ని అయితే మార్ఫింగ్ చేశారు ఏ ఏఐ టెక్నాలజీలోని చేసి వాళ్ళు అయితే కంపెనీలో ఉండే మేనేజ్మెంట్ అంతటిని చీట్ చేశారు అనేసి ఒక రీల్ అయితే పంపించారు. అండ్ ఈ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న latest trendy hacking and cheating అయితే ఇదేనంటండి. సో ఇది మీ వీడియోస్లో షేర్ చేయండి అనేసి నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే పంపించారు, మీకు ఉపయోగపడుతుంది అనేసి నేను మీకైతే ఇది పంపించాను. అండ్ ఇంకొకటి అండి, ఇంకా బాగా ఎక్కువ చీటింగ్ ఇంకొకటిలాగా ఎలా జరుగుతుందంటే ఆన్లైన్ జాబ్స్ అండి. ఆన్లైన్ జాబ్స్ ఒకటి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఒకటి. ఇందులో కూడా చాలా ఈజీగా మనం ట్రాప్లో పడిపోతున్నాము. సో ఇది కూడా మీరు గుర్తుంచుకోండి. సో ఇప్పటికి నాకు సిక్స్ మంత్స్లో నాకు చాలా సార్లు అయితే ఈ కాల్స్ అయితే వచ్చాయండి. అంటే మా తమ్ముడు లోన్ తీసుకున్నాడు, మీరు కట్టండి, మీరు కట్టకపోతే మేము మీ ఇంటికి పోలీసుని పంపిస్తాము, లాయర్ నోటీస్ వచ్చేస్తుందని నన్ను ఎన్నోసార్లు బెదిరించారు. అంటే మా తమ్ముడు నేను అడిగాను, ఏంట్రా నా నెంబర్ ఎలా వెళ్ళింది అంటే, అక్క నా ఫోన్ కంప్లీట్గా హ్యాక్ చేసేసారు అక్క, నా డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోయినాయి, నీకే కాదు అందరికీ ఫోన్లు వెళ్ళిపోతున్నాయి. అసలు ఇంకా ఎలా అంటే మా చిన్నమ్మ ఒక రకమైన టార్చర్ అనుభవిస్తుంది అనమాట అండి, స్ట్రెస్. ఏంటంటే చుట్టాలందరూ మీకు నీ కొడుకు మోసగాడా, ఇలాగ డబ్బులు తీసేసుకున్నాడా బ్యాంకులోని, డబ్బులు కట్టట్లేదా అని వాళ్ళు రిలేటివ్స్కి ఫోన్ చేస్తున్నారు కదా బ్యాంకు వాళ్ళని. సో వాళ్ళు మళ్ళీ వీళ్ళకి తిరిగి ఫోన్ చేసి అడుగుతుంటే మా చిన్నమ్మ అసలు మేము ఎప్పుడు ఎవరి దగ్గర ఇలా అప్పులు చేసి మోసం చేసిందే లేదు, ఎవడో ఈడు ఇంత నరకం చూపిస్తున్నాడని ఒక రకమైన స్ట్రెస్లోకి అయితే మా చిన్నమ్మ వెళ్ళిపోతుందనమాట. సో ఇలాంటి మోసాలు అయితే చాలా జరుగుతున్నాయండి. మీకు కనుక ఇలాంటి అన్నోన్ నెంబర్స్ నుంచి ఫోన్స్ వచ్చి మా మీరు ఇలాగా లోన్ తీసుకున్నారు అది ఇది కట్టండి అంటే అస్సలు నమ్మకండి. మనం ఏం చేసామన్నది మనకి ఒక క్లారిటీ ఉంటుంది కదా, ఐడియా. తర్వాత మనము ఆన్లైన్లో ఏదోటి బుక్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఈ హ్యాకర్స్కి ఈజీగా తెలిసిపోతుంది. సో ఒకవేళ అది మనం రిసీవ్ చేసుకోలేదని వీళ్ళకి తెలిసిందనుకోండి, మీకు ఒక కొరియర్ రావాలి కదండి, అది ఇక్కడ ఈ ప్లేస్లో ఆగిపోయింది, మీకు ఈ కొరియర్ రావాలి అంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది, అది చెప్పండి, ఒక టూ రూపీస్ మీరు పే చేయాలి అని ఇలాగ ఫోన్లు అయితే వస్తున్నాయండి ఈ మధ్యకాలంలో. సో అలా మనము నిజంగా మన కొరియర్ రావాలి అన్న ఇదిలో ఉండి ఇంకేం ఆలోచించమన్నమాట. మనము వాళ్ళు అడిగినట్టుగానే టూ రూపీస్ పేమెంట్ చేస్తామా, ఆ తర్వాత ఏదో ఓటీపీ వస్తుందని చెప్పంటారండి. తర్వాత మన అకౌంట్లో ఎంత ఉంటే అంత వాళ్ళు లాగేస్తున్నారనమాట. ఇదొక హై లెవెల్ ఆఫ్ చీటింగ్ అయిపోయిందండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఒక్కటే చెప్తానండి, ఏదైనా మనకు ఒక రూపాయి వస్తుందనుకోండి, అది మన నిజంగా మనం కష్టపడితేనే వచ్చిందే మన సొంతం అవుతుంది. ఇలా ఈజీగా వచ్చేసేవి ఇవి మనది కాదనమాట. సో ఫేక్ జాబ్స్కి వాటికి వెళ్ళొద్దు. తర్వాత ఏంటంటే ఇలాగా లోన్స్ అని ఇలా ఫ్రాడ్ కాల్స్ వచ్చినప్పుడు కొంచెం మీరు థింక్ చేయండి, ఇది ఎంతవరకు నిజము ఏంటి అన్నది ఆలోచించండి. ఇంకా ఈజీ మనీ, ఈజీ లోన్స్ వీటికైతే అస్సలు అలవాటు పడకండి. ఇదే నేనైతే ఈ వీడియోలో చెప్పాలి అనుకున్నాను. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే తెగ నిద్రపోతున్నారండి, ఇంకా లేవలేదు. ఇంకా నేనైతే అన్ని పనులు చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇల్లు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసానండి. తర్వాత అయితే ఇంగోండి ఇవి గిన్నెలు ఉన్నాయి, లంచ్ అలాగే బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇవి గిన్నెలు ఉన్నాయన్నమాట. వీటిని అయితే నేను క్లీన్ చేసుకోవడము స్టార్ట్ చేశానండి. ఈ రోజైతే మాత్రము పెద్దగా పని ఏమి చేయలేదు, కానీ అన్ని పనులు పూర్తి చేశాను. కానీ అంటే బాగా ఎక్కువ పని పని చేసినట్టుగా అయితే ఏమనిపించలేదు అనమాట. తాయితీగా చేసేసాను. ఈరోజైతే ఫోన్లో ఎన్ని వీడియోలు వినేసారు అనుకున్నారు, చాలా వీడియోస్ అయితే విన్నాను. తర్వాత అయితే ఈ మధ్యకాలంలో అండి అన్నీ నా చేతి వరకు వస్తున్నాయి, నా చేయి జారిపోతున్నాయండి. అంటే చేతి వరకు వచ్చి నోటికి అందట్లేదు అన్నట్టు అయిపోతుంది అనమాట నా పరిస్థితి. అంటే ఇప్పుడు నేను దేనికోసం చెప్తున్నానంటే ఈరోజు ఈరోజు అంటే మీన్స్ ఈరోజు నైన్టీన్త్ ఏప్రిల్ కదండి. ఈరోజు నేను ముంబై వెళ్ళాల్సిన ప్రయాణం అనమాట నాది. ముంబైలో నాకు ఒక ఈవెంట్కి వెళ్ళే అవకాశం అయితే వచ్చిందండి. అన్నీ ఓకే అయిపోయినాయి, ట్రైన్ టికెట్స్ బుక్ చేసేసుకున్నాను, అక్కడ Rooms బుక్ చేసుకున్నాను, అన్నీ ఓకే అయిపోయినాయి అండి. చివరికి ఆ ఈవెంట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది అనుకున్న ఈవెంట్ నన్ను వాళ్ళు సెలెక్ట్ చేయలేదనమాట. అంటే నన్ను రమ్మని వాళ్ళు ఇన్విటేషన్ నాకు పంపించలేదు. ముందైతే మీరు ఎలిజిబుల్ అయ్యారు, దీనికి అప్లై చేసుకోండి అనేసి మెయిల్ పెట్టారు. సో మెయిల్ పెట్టారనేసి నేను అప్లై చేసుకున్నాను. ఏప్రిల్ ఎయిత్న అప్లై చేస్తే April twenty Saturday three ఓ క్లాక్కి మనకి ఈవెంట్ అన్నారండి. కానీ కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుందని చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను. కొంతమందికి వచ్చిందంట, నా క్రో కో క్రియేటర్స్ని అడిగాను, కానీ నాకు రాలేదు. అది చాలా బాధగా అనిపించింది నాకు.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ చేయాలి. మార్నింగ్ దొండకాయ ఎప్పుడు పెట్టాను, అది కొంచెమే పెట్టాను కాబట్టి అయిపోయింది. ఇప్పుడు ఇంకా నేను బీన్స్ తీసుకొచ్చాను అనమాట. అవి సన్నంగా ఉంటాయి కదా బీన్స్, అవి తీసుకొచ్చాను. అవి కూర వండుదాం అనుకుంటున్నాను. అండ్ ఆ కూర కూడా నాకు చాలా ఇష్టము. సో ఇప్పుడు ఇంక ఇవి కట్ చేసుకుంటాను.
సన్నగున్నాయి.
వేడికి అసలు చాలా చిరాగ్గా ఉంది, ఎంత వేడి ఉడికొచ్చేస్తుందండి. ఇలా మాట్లాడేటప్పుడేమో ఫ్యాన్ ఉండకూడదు, సో అందుకే ఫ్యాన్ కూడా కట్టేసాను. అంటే మళ్ళీ మీకు నాయిస్ నాయిస్ కింద ఉంటుంది కదా అది. మన తల్లి చెప్పు, స్కూల్లో ఏం చేసావు
ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నా.
ఈరోజు? చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు?
ఎందుకంటే వచ్చింది
అవి వచ్చినాయమ్మా. ఎందుకు ఇచ్చారమ్మా నీకు సర్టిఫికేట్? ఎందుకు ఇచ్చారు? అవేంటి?
కలపండి
కలర్ పెన్సిల్సా? అందుకని హ్యాపీగా ఉన్నావు. నాకు తెలుసులే నువ్వు ఎందుకు హ్యాపీగా ఉన్నావో నాకు తెలుసులే, నాకు తెలుసు కదా.
కాదు.
మా మను ఎందుకంత హ్యాపీగా ఉందో తెలుసండి? రేపు నుంచి స్కూల్స్ లేవు, హాలిడేస్, ఇంకా అమ్మాయి వెనకాల తిరగచ్చు కదమ్మా. రేపు నుంచి సెలవు అనేసి హ్యాపీగా ఉన్నావు.
ఈ రోజు ఎక్కడైతే హ్యాపీగా ఉన్నా,
మరి రేపు నుంచి ఇంకా హ్యాపీ, డబుల్ హ్యాపీ కదా.
ఇంకా ఇంకా హ్యాపీ,
స్కూల్కి వెళ్ళక్కర్లేదు, పొద్దున్న లేకక్కర్లేదు.
ఇంకా ఇంకా హ్యాపీ.
అది ఈరోజు కూడా హ్యాపీ.
ఈరోజు కూడా.
నేను కూర బీన్స్ కర్రీ వండుతానని చెప్పాను కదండి, కానీ నాకు ఎందుకో పలావ్ కింద తినాలనిపించింది. అది కూడా అన్ని రకాల కూరగాయలు వేసుకుని పలావ్ కింద చేసుకుందాం అని అనిపించిందండి. ఇంక అందుకనేసి నేను కూర వండడం డ్రాప్ అయిపోయి పలావ్ కింద వండుతున్నాను. సో దీన్ని ఎలా చేస్తాను అనేది ఇక్కడ మీరు ప్రాసెస్ అయితే చూపిస్తానండి. నేను ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, బంగాళదుంప, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే బీన్స్, ఇవి నా దగ్గర ఉన్న కూరగాయలు. క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. సో నా దగ్గర ఉన్న కూరగాయలన్నింటినీ నేను
రెండు రెండు కాడకైతే తీసుకుని కట్ చేసేసానండి. మనకి పలావ్లో బీన్స్ వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది కూడా, లుక్ అయితేని బాగుంటుంది కూడాని. సో వీటన్నిటిని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మిక్సీ జార్లోకి నేను స్పైసెస్ ఉంటాయి కదండి పలావ్లో వేసేవి బిర్యానీలోని, అవన్నిటిని తీసుకుని అయితే మెత్తగా పౌడర్ కింద మిక్సీ పట్టేసుకున్నానండి. అంటే ఇప్పుడు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, బట్ ఫ్లేవర్ బాగా దిగుతున్నట్టు అనిపించట్లేదు నాకు, అందుకే మిక్సీ పట్టేశాను. దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి నేను టమాటాలు వేసి వీటిని కూడా మిక్సీ పట్టేశాను. నేను టమాటా రైస్ చేసినప్పుడు కూడా టమాటాని మిక్సీ పట్టే చేస్తానండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక రెండు గ్లాసులు బియ్యం తీసుకుని వాటిని అయితే నీట్గా టూ టైమ్స్ వాష్ చేసేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి అయితే నానబెట్టుకున్నానండి. సో ఇంకా ప్రాసెస్ అంతా సేమ్ పలావ్ ఎలా చేస్తానో అలాగే అయితే చేశాను. సో ఇక్కడ మీకు ప్రాసెస్ కనిపిస్తుంది. నేను ఇందాక ఒక విషయం గురించి చెప్తున్నాను కదా, అదే చేతి వరకు వచ్చి నోటి వరకు రావట్లేదు అనేసి ఆ విషయం గురించి అయితే ఇంకా కొంచెం చెప్తానండి. అంటే నిన్న ఏ పని చేస్తున్నా కూడా అయ్యో వచ్చిన అవకాశం చేజారిపోయిందే చేజారిపోయింది అన్న ఆలోచనే ఉందండి నాకు. నిన్న ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి అయితే చాలా గాలి వేసేసిందండి. ఎంత గాలంటే రోడ్డు మీద ఆకులన్నీ ఎగిరిపోయేంత గాలి వేసిందనమాట. ఇంకా చాలా గాలి వేస్తుంటే మా వారు ఇంకా రాలేదు, ఇంత గాలి వేసేస్తుంది ఎలా వస్తారు ఏంటని బయట నుంచి అయితే చూస్తున్నానండి. ఇలా చూస్తూ ఉండగానే కొద్దిసేపట్లో మా వారు అయితే వచ్చేసారు. అమ్మయ్య అనుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే ఇంకా కరెంటు పోయి చాలా గాలి అనమాట, ఎలా పడితే అలాగా అయిపోయింది. వర్షం కూడా అయితే వచ్చేసిందండి నిన్న. ఆ వర్షం కారణంగా నెక్స్ట్ డే అయ్య బాబోయ్ ఈ రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, ఎంత వేడనుకున్నారు, ఉడుకొచ్చేస్తుందండి కొంచెం వర్షం పడ్డందుకు. ట్రాన్స్ఫారం కూడా పేలిపోయింది నిన్న, చాలాసేపు కరెంట్ కూడా లేదనమాట. సో ఇంకైతే నేను ఈ పలావ్ కింద చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ ప్రాసెస్ రన్ అవుతుంది. రేపు అంటే ఏప్రిల్ ట్వంటీ అండి, మా మ్యారేజ్ డేకి మేము ముంబైలో ఉండాలని ప్లాన్ చేసుకున్నాము. ట్రైన్ టికెట్స్ని బుక్ చేసేసుకున్నాము. అక్కడ ఉండడానికి టూ డేస్కి Rooms అయితే బుక్ చేసుకున్నాము. అన్నీ అయిపోయాయండి. కానీ అది ఏంటంటే నాకు ఈవెంట్కి రమ్మని ఒక మెయిల్ వచ్చింది, అది కూడా యూట్యూబ్ నుంచి అనమాట. అంటే ఇప్పుడు మొన్న హైదరాబాద్ ఈవెంట్కి వెళ్ళాం కదండి, అలాంటి ఈవెంటే ఇప్పుడు ముంబైలో కండక్ట్ చేస్తున్న కండక్ట్ చేస్తున్నారు. అది కూడా ఫర్ ఓన్లీ ఫీమేల్ క్రియేటర్స్కి అనేసి మెయిల్ వచ్చిందనమాట. నేను నా కో యూట్యూబర్స్ చాలామంది అయితే దీనికి అప్లై చేసుకున్నామండి, అంటే రిజిస్టర్ అయ్యాము. సో రిజిస్టర్ ఇవన్నీ సక్సెస్ఫుల్గా అయ్యాయి. కన్ఫర్మేషన్ మెయిల్ అంటే మీరు రావడానికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్నది కన్ఫర్మేషన్ మెయిల్ మేము మళ్ళీ చేస్తాము. అప్పుడు ముంబైలో ఏ హోటల్లో ఈవెంట్ అయితే జరుగుతుందో అది మెయిల్ పంపిస్తాము అన్నారండి. కానీ నేను రోజు ఎంత వెయిట్ చేశానో అని ఎంత వెయిట్ చేసినా నిన్న ఇంకా వచ్చేలాగా ఉంటే నిన్నే లాస్ట్ అవ్వాలి. నిన్నంతా చూశాను రాలేదు. ఇక నైన్టీన్త్ ఏప్రిల్ కూడా చాలా ఎదురు చూశాను, అయినా రాలేదు. ఇంకా మళ్ళీ మనము టెన్ థర్టీ దాటిందంటే టికెట్లు అవి క్యాన్సిల్ చేసుకోలేము. సరే ఇంకా రాదనుకుంటలే అనేసి ఈ రోజైతే ఇంకా మేము టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసేసుకున్నామండి. పోనీ అవి ఒక త్రీ ఫోర్ డేస్కి ఉండేలాగా చేసుకుని ఉంటే పోనీ వెళ్ళిపోదాము ఈవెంట్ లేకపోయినని. ఇక్కడ ఒక పక్కేమో షానుకి స్కూల్ పోతుంది, అందుకనేసి జస్ట్ ఏంటంటే టూ డేస్ సాటర్డే సండేకి అన్నట్టుగా చేసుకున్నాము. బట్ ఏమో అది అలా అవ్వలేదనమాట. మేము ఏమనుకున్నామంటే ఈవెంట్ త్రీ ఓ క్లాక్కి కదా సాటర్డే, మనము సాటర్డే మార్నింగ్ దిగుతాము. పెళ్లి రోజు అక్కడే చిన్నగా సెలబ్రేట్ చేసుకుందాము. తర్వాత అయితే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఈవెంట్కి వెళ్ళిపోదాము అనుకున్నాను. Three to seven o'clock event అనమాట. అది కూడా నేను ఒక్కదాన్నే, మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ లోపలికి రావడానికి లేదు. సో ఇలా చాలా ప్లాన్స్ వేసుకున్నామండి. అవన్నీ అసలు తలకిందులు అయిపోయినాయి అనమాట. ఏమీ జరగలేదు. అయ్యో అనిపించి చాలా బాధేసింది నాకు. సో అది ఏంటి ఇంతవరకు వచ్చి ఇలా వెనక్కి వెళ్ళిపోయింది అనుకున్నాను. కొంతమందికి ఏమో కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చింది, మేము వెళ్తున్నామన్నారు. నాకైతే రాలేదు. నిన్నంతా అసలు ఫోన్ చెక్ చూస్తూనే ఉన్నానండి, మెయిల్స్ చెక్ చేస్తూనే ఉన్నాను, వస్తుందేమో వస్తుందేమోనని, కానీ రాలేదు. అండ్ ఇంకా ఏంటంటే మీరు నన్ను నా వీడియోస్ని గమనించారో లేదో, ఒక టూ త్రీ మంత్స్ నుంచి మనకి ఒక ప్రమోషన్ కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. అవి కూడా మన దగ్గరికి చేతి వరకు వచ్చి ఇస్తాము అంటారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. చేతి వరకు వచ్చి ఇలా చేజారిపోతున్నాయి ఏంటి ప్రతి ఒక్కటి అనిపిస్తుంది. సో అది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. మనమేమో ఎంతో కష్టపడి ఇలా చేస్తుంటే చాలామంది సింపుల్గా మోసం చేసి సంపాదించేస్తున్నారు. ఫోన్ కాల్స్ లైక్ ఇప్పుడు చూసారా, ఐదు లక్షలు మీ తమ్ముడు తీసుకున్నారు, మీరు పేమెంట్ చేస్తారా లేదా అన్నట్టు ఇలాగా మాట్లాడుతున్నారు అనమాట. ఒక రూపాయి సంపాదించడానికి ఏమో మనము కింద పడి పైన పడి చాలా కష్టపడుతుంటే సింపుల్గా వీళ్ళు ఫోన్స్ మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతున్నంత లోపల హ్యాక్ చేసేసి చాలా ఈజీగా సంపాదించేస్తున్నారు జనాలు అని అనిపించిందండి. సో ఇదైతే నేను మీకు మొన్నటి నుంచి చెప్పాలి అనుకున్నాను. సో ఇంకా చెప్పేశాను. యాక్చువల్లీ ఈరోజు ఈ వీడియోలో నేను మీకు గుడ్ న్యూస్ అని చెప్దాం అనుకున్నాను, అంటే ఈవెంట్కి వెళ్తున్నాను అని చెప్దాం అనుకున్నాను. కానీ అది గుడ్ న్యూస్ లాగా కన్వర్ట్ అవ్వలేదు. సరే ఏది జరిగినా మన మంచికే, ఇంతకన్నా మంచి ఈవెంట్ వస్తుందేమో అనుకుని ఇంక నేను ఊరుకుంటున్నానండి అంతే. ఇంకా తర్వాత అయితే మా కరెంట్ ఇచ్చాడండి, మేము డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ చేసిన తర్వాత పిల్లలిద్దరిని అయితే చదివిస్తున్నాను. ఈ మనుకి స్నాక్స్ కింద యాపిల్ పెట్టానండి, తినలేనట్టుంది, అది ఎన్ని రోజులు ఉంచేసిందోని మొత్తం అది కుళ్ళిపోయినట్టు అయిపోయింది అనమాట బ్యాగ్లోని. పిల్లలు చదివిస్తున్నాను కానీ బాగా నిద్ర వస్తుంది.
టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. నేను పిల్లల్ని చదివిస్తూనే నిద్రపోయాను. నాకు ఎంత నిద్ర వచ్చేసిందో, ప్రయాణం చేసి ఉన్నాం మేము, బాగా నిద్ర వచ్చేసిందండి. ఇంకైతే లెగిసాను అనమాట. మళ్ళీ మధ్యలో లెగిసి ఆ హాల్ అవి సర్దేసుకున్నాను. ఇప్పుడు ఇంకా బాగా వేడి చేసేసిందే ఏమోనండి, మీరు అందరూ చెప్తున్నారు కదా వేడి చేసేసిందేమో అక్క అనేసి. ఈ పొత్తు కడుపు అంతా పట్టేసినట్టు ఉంటుందండి. అలాగనేసి నాకు మరీ ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే పొట్ట పట్టేసినట్టుండి టాయిలెట్ వస్తున్నట్టు ఉంటుంది. అది బయటికి రావడానికి కొంచెం టాయిలెట్ కూడా చాలా టైం తీసుకుంటుంది అనమాట, అంత అలా పట్టేస్తుంది. సరే ఇంకా మా ఆయన అంటున్నారు సబ్స్క్రైబర్స్ అందరూ వేడి చేసింది అంటున్నారు కదా, కొంచెం మజ్జిగ తాగు అనేసి అన్నారు. ఇంక మజ్జిగ అయితే కలుపుకుంటున్నానండి. ఇంకోండి ఇవి గేదె పాలే, గేదె పాలు తోడేస్తాను కదా మజ్జిగ అనమాట. చూసారా ఎంత మేగడ వస్తుందోనండి. ఇది పల్చగా అయితే కలిపేసుకున్నాను. సో ఇంకా ఇది ఒక కళాయి అయితే తాగేస్తానండి. ఇది మా వారు మా షాను తాగుతారు. మా మను మజ్జిగ లాంటివి ఏమీ తాగదండి. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.